శరణఘోష అనేది మేము చదువుతూ ఉన్నాము. శరణఘోష అని అసలు దీని అర్థం ఏంటని అడుగుతున్నారు. ఇది చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే మనం శరణఘోష చదువుతున్నాం, స్వామి శరణమయ్యప్ప, పరసస్వర శరణమయ్యప్ప, ఆపద్బాంధవ శరణమయ్యప్ప అని చదువుతూ ఉన్నాం. మరి వీటికి అర్థం తెలుసుకోవాలి కదా మనం. కాబట్టి నాకు తెలిసినంత వాటిలో మనము 108 శరణఘోషాలు మొత్తం కూడా చెప్పుకుందాం. కొంచెం వీడియోస్ లెంతీగా ఉంటాయి కాబట్టి కింద ఫుల్ వీడియో మీకు ఒక పెడుతున్నాము, దాంట్లోనే సరే మీరు చూడొచ్చు. ఇక స్వామియే శరణమయ్యప్ప అంటే అయ్యప్ప స్వామి నీకు శరణం. హరిహర సుతనే శరణమయ్యప్ప, శివకేశవుల యొక్క కుమారుడు. ఆపద్బాంధవుని శరణమయ్యప్ప, ఆపద నుంచి రక్షించేటువంటి స్వామి. అనాథ రక్షణే శరణమయ్యప్ప, అనాథలను రక్షించే స్వామి. అఖిలాండకోటి బ్రహ్మానాయకుని శరణమయ్యప్ప, ఈ చరాచర భూమండలానికి బ్రహ్మాండ నాయకుడు, అఖిలాండకోటి నాయకుడు శరణమయ్యప్ప. అన్నదాన ప్రభుయే శరణమయ్య, ఎప్పుడు అన్నాన్ని ప్రసాదించే స్వామి. ఇక అయ్యప్పనే శరణమయ్యప్ప, అయ్యా అప్పనే అంటే ధర్మశాస్త్ర వారికి నామం అయ్యా అప్ప, ఈ విధంగా అయ్యప్పనే. ఇక అరియంగావు అయ్యవే శరణమయ్యప్ప అంటే యుక్త వయసు వచ్చిన స్వామి రూపం ఉన్న ప్రదేశం, పుష్కర దీవిలో ఉన్నటువంటి ఆలయం, పుట్కాళం చంగొట్టి మార్గంలో ఉన్నటువంటి ఆలయం అరియంగావు అయ్యవే అంటారు. ఇక అచ్చన్కోవుల అరసే తొమ్మిదవది. అచ్చన్కోవుల అరసే శరణమయ్యప్ప అంటే పర్వత మందలి ఒక ప్రదేశం ఉన్నటువంటి పుష్కలాంబ సమేత ఇక్కడ అచ్చన్కోవుల అరసేటువంటి పర్వత మండలి ఒక ప్రదేశం అన్నమాట. ఇది పుష్కలాంబ సమేతులు ఇక్కడ ఉంటారు స్వామివారు. సంసార రూపుడిగా అయ్యప్ప స్వామి ఆలయం ఇక్కడ ఉందన్నమాట. ఇక కులుత్తుపుల్ బాలకనే శరణమయ్యప్ప. కులుత్తుల్ బాలకనే అంటే మనము పసిబాలుగున స్వామి రూపాన్ని ఒక ప్రదేశం అన్నమాట. ఇక ఎరిమేలి శాస్తావే శరణమయ్యప్ప అంటే మహిషిని సంహరించే ప్రదేశము. ఇక ఇక్కడ అటవికుడిగా స్వామి యొక్క రూపం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇక వావర్ స్వామిని శరణమయ్యప్ప అంటే అటవికుని మార్చి అంటే తన ప్రియ శిష్యుడిగా చేసుకొని అయ్యప్ప మిత్రుడుగా వావర్ స్వామి ఉంటాడు. స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రుడైన శిష్యుడు ఈ యొక్క వావర్ స్వామి, వాబరుడు అని స్వామి అంటారు ఇక్కడ. ఇక కన్నిమూల మహాగణపతి శరణమయ్యప్ప అంటే పంబలో ఉన్నటువంటి గణపతి మహారాజు అని అర్థం. నాగరాజావే శరణమయ్యప్ప అంటే సుబ్రహ్మణ్య స్వామి అవతారం అని. బాలికావృత్తిలోక దేవి మాత శరణమయ్యప్ప అంటే మై సంహారం అనంతరం స్వామివారిని వివాహం ఆచరించిన దేవత శక్తి స్వరూపిని అర్థం అనమాట. కురుప్పు స్వామి శరణమయ్యప్ప అంటే 18 బడికి కాపలామూర్తిగా ఉన్నటువంటి వ్యక్తి అనమాట. సేవకందర ఆనందమూర్తి శరణమయ్యప్ప అంటే ఆరాధించు భక్తుల్ని ఆనందంగా మోసేటువంటి స్వామి అనమాట. కాశీవాసి శరణమయ్యప్ప కాశీలో ఉన్నటువంటి స్వామి అనమాట.